హేబేలు దేవుని యొక్క అర్పణ ఏ విధంగా అర్పించాలో ఎరుగుతూ వచ్చినటువంటి వాడు. ఆ విషయాన్ని మనము మొదటి భాగంలో చూస్తూ వచ్చాం. రెండవ భాగంలో మనము సంపూర్ణము కావాలి అనంటే హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము పద్నాలుగవ వచనంలో మనం చూస్తే, ఒక అర్పణ చేత ఈయన పరిశుద్ధపరచబడు వారిని సదాకాలమునకు సంపూర్ణులుగా చేసి ఉన్నాడు. సంపూర్ణమైనటువంటి స్థితి మనము పొందాలి అనంటే మనము ఏమి చెయ్యాలి? ఆయన ఏ విధంగా మనలను సంపూర్ణమైనటువంటి వ్యక్తులుగా చేస్తారు? ఎవరు సంపూర్ణులు? ఎలాంటి స్థితి కలిగినటువంటి వాళ్ళు సంపూర్ణులు? యేసుక్రీస్తు రక్తము మనలను కడిగి శుద్ధీకరించిన తర్వాత మనము దేవుళ్ళు నడుస్తూ ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే అనేక మరి మాలిన్యతలు మనము చూస్తూ ఉంటాం. మన జీవితంలో కావచ్చు, ఇంకా మరి ఆయా పరిస్థితులు కూడా మనం చూస్తూ ఉండొచ్చు. అయితే మనము సంపూర్ణమైనటువంటి స్థితి మనం పొందాలి అని అంటే మనము ఏ విధంగా జీవించాలి, ఏ విధంగా ఉండాలి, ఇది ప్రాముఖ్యంగా మనము ఎరగవలసినటువంటి వారు. ఇక్కడ మనం చూస్తే కొలస్సీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో మనం చూస్తే, సంపూర్ణము కావాలి అనంటే క్రీస్తునందు మనకు సంపూర్ణం అని రాయబడ్డది. కాబట్టి క్రీస్తునందే మనం సంపూర్ణమైనటువంటి వ్యక్తులుగా మార్చబడాలి. ఎందుకంటే ఆయన మాత్రమే మనలను సంపూర్ణంగా చేయగలిగినటువంటి వ్యక్తి. కాబట్టి దేవుని యందు ఉండి సంపూర్ణంగా మార్చబడాలి. సంపూర్ణంగా మార్చబడటం అంటే ఏంది? మనం చూసినట్లయితే ఆది కాండం పదిహేడో అధ్యాయం ఒకటో వచనంలో రాయబడుతూ వచ్చినటువంటి మాట మనము గ్రహించవచ్చు.
చిరి ఎందుకు చెయ్యిరా?
చూడండి, పదిహేడవ అధ్యాయము మనము ఒకటవ వచనం మనము చూడవచ్చు. ఆది కాండం పదిహేడవ అధ్యాయము చూడండి. అబ్రాము తొంభై తొమ్మిది ఏండ్ల వాడైనప్పుడు అబ్రహాం యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తిగల దేవుడును, నా సన్నిధిలో నిలుచుచు నిన్ నడుచుచు నిందారహితుడువై ఉండుము.
నడుచు.
సంపూర్ణమైనటువంటి వ్యక్తి కా మనం ఉండాలి, ఉన్నాము అని అంటే మనం ఏ విధంగా ఉన్నామంటే నిందారహితముగా జీవిస్తూ ఉన్నాము. కాబట్టి నిందారాహిత్యంగా జీవించేటువంటి వాడే సంపూర్ణుడు.
సంపూర్ణుడు ఎవరు అంటే నిందారహితంగా జీవించేవాడే సంపూర్ణుడు. అందుకని యేసు ప్రభు ఏమన్నాడు? నాలో పాపం ఉన్నదని మీరు ఎవరైనా స్థాపించగలరా అని మాట్లాడుతూ వచ్చాడు. యేసు ప్రభు లేదా దేవుడు హేబెలు యొక్క అర్పణను లక్ష్య పెట్టడానికి గల కారణం ఏమిటి? ఆయన చక్కగా ఉన్నాడనే కదా, అంటే దేవునిలో పర్ఫెక్ట్గా ఉన్నాడనే కదా దాని అర్థం. అంటే నిందారహితుడుగా ఉన్నాడనే కదా దాని యొక్క అర్థం. ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి మనం సంపూర్ణులము కావాలి అని అంటే నిందారహితంగా మనం నడుచుకోవాలి. రెండవదిగా మనం చూస్తే హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పద్నాలుగో వచనంలో మనం చూస్తే మనం పరిశుద్ధంగా జీవించాలి. పేతురు రాసిన మొదటి పత్రికలో కూడా అదే మాట పద్నాలుగో వచనంలో చెప్తారు, నేను పరిశుద్ధుని కాబట్టి మీరు కూడా పరిశుద్ధంగా జీవించాలని చెప్పి మాట్లాడుతూ వచ్చాడు. కాబట్టి పరిశుద్ధమైన జీవితం మన ఆలోచనలో కానీ, ప్రవర్తనలో కానీ, మాటలో కానీ, క్రియలో కానీ ఎలాంటి తప్పు లేనటువంటి వారంగా బ్రతకాలి. ఇది ఆ విధంగా బ్రతికినటువంటి వాళ్ళే, బ్రతికే వాళ్ళే దేవుని రాజ్యంలో ఉంటారు. ఎందుకంటే ఆయనకు కూడా ఇలాంటి అనేవి లేవు. ఈ యొక్క పాపపు జీవితం అనేది ఆయనకు లేదు. కాబట్టి నిందారహితమైన జీవితం ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళు మాత్రమే దేవుని యొద్ద ఉండగలుగుతారు. వాళ్ళే పరిపూర్ణమైనటువంటి వాళ్ళుగా మనము చెప్పవచ్చు. ఒకటో సమూయేలు గ్రంథం ఇరవై రెండో అధ్యాయము ముప్పై మూడో వచనంలో, తర్వాత పద్దెనిమిదో అధ్యాయం ముప్పై రెండో వచనంలో కీర్తనలో మనం చూసినట్టయితే యథార్థంగా నడుచుకునేటువంటి వారు వాళ్ళే మనకి సంపూర్ణమైనటువంటి వ్యక్తులుగా మనం చెప్పవచ్చు. ఎవరు సంపూర్ణులు అనంటే యథార్థంగా జీవించేవారు. ఇక్కడ ఒక జీవితం, ఇంకో చోట ఇంకొక జీవితం, ఇలాగ కాదు. ఎక్కడైనా ఒకే జీవితం ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళు యథార్థవంతులు. యథార్థంగా బ్రతికే వాళ్ళే సంపూర్ణమైనటువంటి వాళ్ళు, సంపూర్ణమైనటువంటి స్థితిలోనికి వచ్చేవాళ్ళు లేదా వచ్చినటువంటి వాళ్ళుగా మనం చెప్పవచ్చు. తర్వాత మనం చూసినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పద్నాలుగు వచనంలో మనం చూసినట్లయితే అందరితో సమాధానంగా ఉండేటువంటి వాళ్ళు, గొడవల్లో తర్వాత ఇంకా భేదాలతో ఉన్నటువంటి వాళ్ళు కాదు. ఎవరండి? అందరితో సమాధానంగా ఉండేటువంటి వాళ్ళు మాత్రమే సంపూర్ణులు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది చాలా కష్టమైనటువంటి పని. అందరితో సమానంగా ఉండటం చాలా కష్టమైన పని. కానీ సాధ్యమైనంత వరకు తప్పకుండా మనము ఎదుటి వ్యక్తితోటి, బంధువులతో కావచ్చు, మిత్రులతో కావచ్చు, లేదా సొసైటీలో ఉన్నటువంటి ఏ వ్యక్తితోటైనా సరే సాధ్యమైనంత వరకు మనము సమాధానంగా ఉండటానికే ప్రయత్నం చేయాలి.
ఇది తర్వాత మనం చూస్తే యోహాను సువార్త పదిహేడో అధ్యాయము ఇరవై మూడో వచనంలో మనం చూస్తే ఐక్యత కలిగి జీవించాలి. ఐక్యత కలిగి జీవించటం అనేది చాలా కష్టం. అది దేవుని మందిరంలోనే కుదురుతుంది, దేవుని బిడ్డలకే కుదురుతుంది. లేకపోతే లోకంలో భేదాలు ఉన్నాయి, కుల వైశ్య తారతమ్యాలు ఉన్నాయి. ఎలాంటి పరిస్థితుల్లో ఐక్యంగా ఉండటం అంటే చాలా కష్టం. కానీ దేవుని బిడ్డలు ఏ కులమైనా ఏ మతమైనా దేవుని మందిరంలో అందరూ సమానమే. దేవుని మందిరానికి కులం లేదు, దేవుని మందిరానికి మతం లేదు, ఇంకోటి ఇంకోటి ఏది కూడా లేదు. కాబట్టి దేవుని మందిరం ఏదాన్ని తెలియజేస్తుందంటే ఐక్యతను తెలియజేస్తుంది. అందుకనే ప్రకటన గ్రంథంలో మనం చూసినట్లయితే నలుదిశల్లో నుంచి దేవుని యొక్క మందిరానికి వచ్చి ఆయా జాతుల్లో నుంచి, ఆయా ప్రజలో నుంచి, ఆయా తెగల్లో నుంచి దేవుడు తన రక్తము చేత, ఆయన తన స్వరక్తం చేత సంపాదించినటువంటి జనం దేవుని యొక్క మందిరానికి వచ్చి ప్రభువుని ఆరాధన చేస్తూ వచ్చినట్లుగా మనము ఈ యొక్క ప్రకటన గ్రంథంలో మనం చూడవచ్చు. నలు దిశల నుంచి. కాబట్టి దేవుని మందిరంలో సమాధానం ఉంటుందండి. దేవుడు సమాధానానికి కర్త. కాబట్టి దేవుని మందిరంలో సమాధానం ఉంటుంది. కాబట్టి సమాధానం ఏదాన్ని ఇస్తుందంటే ఐక్యతను ఇస్తుంది. మనం సమాధానంగా ఉంటే ఇతర వ్యక్తులతో కూడా మనం ఐక్యంగా ఉండగలుగుతాము. తర్వాత తిమోతిలకు రాసిన పత్రిక రెండో పత్రిక మూడో అధ్యాయం పదిహేడవ వచనంలో మనం చూస్తే మంచి కార్యాలు మనం చేస్తాం, దుష్ట కార్యాలు కాదు, మంచి కార్యాలు, దేవుడు మెచ్చే కార్యాలు మనం చేస్తాము. అంతేనా? దేవుడు మెచ్చే కార్యాలు చేయాలి. షడ్రక్ మేషాకు అబేద్నెగోలు ఏంది అవి తినమంటే ఆ ప్రతిమకు నమస్కారం చేయమంటే వాళ్ళు చెయ్యలే. ఏం చేస్తే ఏమవుతుంది అంటే ఏం కాదు, ఉన్న సాక్ష్యం పోతుంది. కాబట్టి వాళ్ళు ఏం చేస్తూ వచ్చారంటే మంచి కార్యం, దేవుని కొరకు నిలబడటం, దేవుని కొరకు ఉండటం, దేవుని కొరకు నమ్మకంగా యథార్థంగా జీవించటం అనేది శ్రేష్టంగా వాళ్ళు అనుకుంటూ వచ్చారు. కాబట్టి రాజు భుజించే భోజనానికి కానీ ఆ ప్రతిమకు కానీ నమస్కారం చేయడానికి ఇష్టపడలేరు. ఇది మంచి కార్యం. లేదా పేదవారికి సహాయం చేయటం, విధవరాండ్లకు సహాయం చేయటం, మరి పేదలను కటాక్షించటం, ఇవన్నీ కూడా మంచి కార్యాలేగా. అందుకనే ఫారినర్స్ ఏం చేస్తారంటే ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి పేదవారికి బుక్స్ కానీ, తర్వాత బట్టలు కానీ, కొంత డబ్బు కానీ, స్కాలర్షిప్స్ ఫారినర్స్ ఇస్తూ ఉంటారు. కారణం ఏమిటనంటే పేదవారికి సాయం చేయాలన్న ఉద్దేశంతో. మనల్లో ఆ డబ్బులు తీసుకొచ్చి ఇక్కడ లగ్జరీగా బతుకుతూ ఉంటారు. అది తప్పు కదా.
కాబట్టి దేవుడు కోరుకున్న విధానంలో మనం బ్రతకాలి, బ్రతికేటువంటి వారిగా ఉండాలి, మంచి కార్యాలు చేయాలండి, మంచి పనులు చేయాలి. ఇది దేవుడు నేర్పించేటువంటి పాఠం మనకి. క్రిస్టియానిటీ అనంటే వాడు మంచి పనులే చేస్తాడు, చెడ్డ పనులు చేయడు. ఒకవేళ చెడ్డ పనులు చేస్తున్నాడు అని అంటే దాని అర్థం ఏంటంటే is not a Christian. Christian ఎప్పుడు కూడా ఎదుటివానికి మేలే చేస్తాడు, కీడు ఆలోచన చెయ్యడు. ఇది ఎరగవలసిన వారు. ఎందుకంటే యేసు ప్రభు కూడా మేలే చేశాడు, కానీ ఆయన ఏం చేశారు? సిలువ వేయండి వేయండి అని చెప్పి మాట్లాడుతూ వచ్చాడు. మనిషి ఏ విధంగానైనా ఉండని, క్రిస్టియానిటీలో మార్పు ఉండదు. యేసు క్రీస్తు ప్రేమ అలాంటిది. ఆయన నేర్పించి నేర్పించినటువంటి ప్రేమ కీడు చేసినటువంటి వాడికి కూడా మేలు చేసేటువంటి నైజాన్ని నేర్పుతూ వచ్చాడు. ఎలాంటి మంచి కార్యాలు చేసేవాళ్ళే సంపూర్ణంగా అవుతారు, కానీ అటు ఇటుగా ఉండేటువంటి వాళ్ళు సంపూర్ణులు కారు. వాళ్ళు నులివెచ్చని జీవితం అవుతుంది, అది తీసుకెళ్లే వారి మీద ఉమివేసే పరిస్థితి అవుతుంది. కాబట్టి మంచి కార్యాలు మనం చేసేటువంటి వారంగా ఉండాలి. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో మనం చూస్తే దేవుని చిత్తాన్ని జరిగించేటువంటి వారంగా ఉంటాం, ఉండాలి. సులువుగా చిక్కులు పెట్టేటువంటి పాపాలు ఉన్నాయి, ఎన్నో పాపాలు ఉన్నాయి. అవి సులువుగా మనలను పాపపు స్థితిలోనికి నెట్టేస్తాయి. కాబట్టి ఆ విధంగా పాపపు స్థితిలో నెట్టేసినప్పుడు మనం ఏం జరుగుతుంది? మనకి ఆటోమేటిక్గా దేవుని చిత్తం నుంచి దూరం అయిపోతాం, పాపంగా మార్చబడతాం. దేవునికి అది అయిష్టమైనటువంటిది. కాబట్టి దేవుని చిత్త ప్రకారంగా మనము ప్రతిదీ చేసేటువంటి వారంగా ఉండాలి. దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ఏ మార్గమైనా సరే వర్ధిల్లదు. దేవునికి వ్యతిరేకంగా ఉన్నటువంటిది ఏది కూడా నిలిచి ఉండదు అని బైబిల్ గ్రంథం మాట్లాడుతూ ఉన్నది. దేవుని చిత్తం ప్రకారంగా నువ్వు నడిస్తే కొద్దిగా ఉండినా సరే దీవిస్తాడు. నిన్ను అధికమైనటువంటి స్థానానికి దేవుడు తీసుకురాగలడు. కాబట్టి ఈ యొక్క ఈ యొక్క పరిస్థితి మనము ఎరిగి దేవుని చిత్త ప్రకారంగా మనం నడిచే వారముగా ఉండాలి. ఇది మన ఆరోగ్యానికి క్షేమకరమైనటువంటిది. తర్వాత యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము నాలుగో వచనంలో మనం చూస్తే ఓర్పు కలిగి ఉండాలి. ఏం కలిగి ఉండాలి? ఓర్పు ఉండాలి.
ఓర్పు లేకపోతే ఏమవుతుందంటే కోపం ఎక్కువైపోతుంది, మనస్పర్ధాలకు దారితీస్తుంది. ఓర్పు లేకపోతే ఎన్నో అనర్థాలు జరిగిపోతాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఓర్పు కలిగిన వాడు యేసు ప్రభు కూడా ఎంత ఓర్పు కలిగినాడు. కొడతా ఉంటే, తిడతా ఉంటే, ఉమి వేస్తూ ఉంటే, ఎంట్రుకలు పెరికి వేస్తూ ఉంటే ఏమన్నాడు? ఎంత ఓర్పుగా ఉన్నారు. చివర్లో ఏమన్నాడు తెలుసా? ప్రభువా, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు, వీరిని క్షమించమని చెప్పాడు. వీరిని క్షమించు ప్రభువా అని చెప్పి మాట్లాడుతూ రావడానికి గల కారణం ఏమిటంటే ఆయన ఓర్పు కలిగినటువంటి వాడు. యాకోబు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఇరవై రెండో వచనంలో మనం చూసినట్లయితే మనము విశ్వాసము కలిగినటువంటి వ్యక్తులంగా జీవించాలి. అప్పుడే మనం సంపూర్ణమైనటువంటి వ్యక్తులు అవుతాం. ఓర్పు ఉండాలి, విశ్వాసం ఉండాలి. కాబట్టి విశ్వాసము నిన్ను పరిపూర్ణమైనటువంటి వ్యక్తిగా మారుస్తుంది. పరిపూర్ణ స్థితిలోనికి నువ్వు వస్తావు. తర్వాత ఒకటో యోహాను రాసిన పత్రిక రెండో అధ్యాయం ఐదో వచనంలో మనం చూసినట్లయితే ప్రేమ కలిగి ఉండాలి. ఇవన్నీ ఉండి ప్రేమ లేకపోతే అది వ్యర్థమే. యేసు ప్రభు జీవితంలో అదే జరిగిందండి. ఆయన ప్రేమించటం తప్పించి ఎవరిని ద్వేషించలే. బైబిల్లో ఇక్కడి నుంచి ఆ చివరి వరకు, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు నువ్వు చూడండి, యేసు ప్రభు ఏ వ్యక్తినైనా సరే ద్వేషించాడా అనేది మనము కనుక్కోలేము, చూడలేము. ఆయన అందరినీ ప్రేమించాడు. పాపాత్ములే కాదు, ధనికులు వచ్చారు కూడా దేవుడు దేవుడి దగ్గరికి. పాపాత్ములు వచ్చారు, ధనికులు వచ్చారు, తర్వాత ఇంకా మంచి ఉద్యోగస్తులు వచ్చారు. ఎవరిని కూడా ఆయన ద్వేషించినట్లుగా మనం చూడం. శాస్త్రులు వచ్చారు, అధికారులు వచ్చారు, రాజులు వచ్చారు, కానీ ఆయన ఎవరిని ద్వేషించలేదు. కారణం ఏమిటంటే ఆయన ప్రేమించటమే ఆయనకు తెలుసు, ఆయన మేలు చేయటమే ఎరిగినటువంటి వాడు. కాబట్టి వీరందరి స్థితి చూసినటువంటి ఆ ప్రభువు తన ప్రాణాన్నే వారి కొరకు దారపోస్తూ వచ్చాడు, తన ప్రాణాన్ని ఇస్తూ వచ్చాడు. కాబట్టి యేసు ప్రభు సంపూర్ణమైనటువంటి వాడు. కాబట్టి ఎందుకు ఈ మాటలు అని అంటే మనం కూడా సంపూర్ణమైనటువంటి వ్యక్తులు కావాలండి. ఎందుకంటే ఒక చదువుకునే వ్యక్తి కొన్నాటికి ఏమవుతాడంటే ఒక టీచర్గా మారవచ్చు.
అంటే పరిపూర్ణమైనటువంటి వ్యక్తిగా టీచర్ అంటే టీచర్ దగ్గర చదువుకున్నాడు, మరలా టీచర్ అయ్యాడు. యేసు ప్రభు కూడా ఏం కోరుకుంటున్నాడు? ఆయన దగ్గర దీన మనసు కలిగి నువ్వు ఆయన పాదాల చెంత నువ్వు కూర్చొని దేవుని యొక్క మరి పరిస్థితులు నువ్వు నువ్వు నేర్చుకుంటా ఉంటే నువ్వు కూడా ఎలాగ మార్చబడతావు అంటే ఆయనలాగే ఆయన పోలికల్లోకి వస్తావు, ఆయన సారూప్యంలోనికి వస్తావు, ఆయన వలె నువ్వు మార్చబడతావు. అది దేవుడు కోరుకునేది. ఒక మెకానిక్ చిన్న పిల్లగాన్ని తీసుకువెళ్ళి ఒక మెకానిక్ దగ్గర నువ్వు జాయిన్ చేపిస్తే ఒక పది పది సంవత్సరాలు లేదా ఒక పదిహేను సంవత్సరాల తర్వాత చూస్తే వాడు ఎక్స్పర్ట్ అవుతాడు. ఎందుకంటే మెకానిక్ నెంబర్ వన్ మెకానిక్ అవుతాడు. ఎందుకంటే వాడు సాధన చేస్తా వచ్చాడు. మెకానిక్ మంచి మెకానిక్ అయిపోయాడు. కాబట్టి దేవుళ్ళో మనం నడిచే నీవు ఆయన సారూప్యంలోనికి రావాలన్నదే దేవుని యొక్క ఉద్దేశం. ఆయన సారూప్యంలోనికి రావడమే దేవుని చిత్తము. మనలను మనం పరిశీలన చేసుకుందాం. ఒకవేళ దేవుని అవయవ సారూప్యం మనలో ఏర్పడకపోతే ప్రభు దగ్గర క్షమాపణ పొందుదాం. ఆయన దగ్గర క్షమాపణ పొందినటువంటి వారమై ఆయన బల్లను సమీపిస్తాం. ఆయన శరీర రక్త మాంసాలకు సాదృశ్యంగా ఉండిన ఆ బల్ల భోజనాన్ని మనము భుజిస్తాం. ఆ విధంగా ప్రభు మనకు సహాయం చేయను గాక. ఆమేన్.